వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణ కేంద్రంలో ఆదివారం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఉస్మానియా యూనివర్సిటీలో ప్రాణాలర్పించిన మలిదశ తెలంగాణ తొలి అమరుడు పోలీసు కిష్టయ్య 15వ వర్ధంతి కార్యక్రమం ముదిరాజు సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తాలూకా ముదిరాజు సంఘం అధ్యక్షులు తలారి శేఖర్ మరియు కూర వెంకటయ్య మాట్లాడుతూ తెలంగాణ తొలి అమరుడుగా పోలీసు కిష్టయ్యను ప్రభుత్వం గుర్తించాలని వారు డిమాండ్ చేశారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం పోలీసు ఉద్యోగం గల ఓ ముదిరాజు బిడ్డ కిష్టయ్య ఆత్మహత్య చేసుకోవడం ముదిరాజు జాతికే గర్వకారణమని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గానికి చెందిన ముదిరాజు సంఘం సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం, మీడియా మిత్రులకు కూడా నమస్కారం. ఈరోజు మన గౌరవనీయులైన కీర్తిశేషులు పెద్దలు పోలీస్ కిష్టన్న మలిదశ ఉద్యమంలో తెలంగాణ రాదనే ఉద్దేశంతో తెలంగాణ రావాలని తన ప్రాణాన్ని తన రైఫాల్తోనే తననే కాల్చుకొని చనిపోయిన మహనీయుణ్ణి ఈరోజు మనం కొడంగల్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చౌరస్తాలో ఈరోజు మనం వర్ధంతిని 15వ వర్ధంతిని జరుపుకుంటున్నాం. మన పెద్దలు వెంకటయ్య గారు, అడ్వకేట్ గారు, మరి అన్న, మరి హనుమంత్ గారు, మరి సాయప్ప శేఖర్ గారు, మా కిష్టన్న గారు, మహిళా సోదరులు, మరి ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా పేరు పేరును నమస్కరిస్తూ, మరి ఈరోజు ఈ తెలంగాణలో మన ముదిరాజు బిడ్డ అయిన ఒక పోలీస్ కిష్టన్నను ఈరోజు మనము జోహార్లు అర్పిస్తూ ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చౌరస్తాలో మరి ఈయన త్యాగం వల్లనే ఈరోజు 1200 మంది ఈయనతో పాటు 1200 విద్యార్థులు చనిపోవడం వల్లనే ఈరోజు తెలంగాణ ఏర్పడ్డది. తెలంగాణలో అయితే ఏర్పడిన తర్వాత ఈ పాలకులు బడుగు బలహీన వర్గాలైన ముదిరాజులను నెట్టేయడం జరుగుతుంది. ఎలక్షన్లో ఒక తీరు, ఎలక్షన్ అయినాక ఒక తీరు, ఓట్లప్పుడు ఒక మాట చెప్తారు, ఓట్లు అయినాక ఒక మాట చెప్తారు. మరి వర్ధంతి సందర్భంగా ముదిరాజులకు ప్రధాన సమస్య డిమాండ్ ఉండే ఒకటి, దీని నుండి ఏ గ్రూప్ చేయలేకపోని ఈ దద్దమ్మ ముఖ్యమంత్రులు దద్దమ్మ ప్రభుత్వాలని గద్దెదించాలని ఆ రోజు కేసీఆర్ చేయలేదని ఇక్కడ ఉన్న పిసిసి ప్రెసిడెంట్, ఇక్కడ ఉన్న అధ్యక్షులు ముఖ్యమంత్రికి మనం అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీ ఆ వచ్చి ఒక సంవత్సరం అయింది, ముదిరాజుల మాట ఎత్తలేదు. ఆ రోజేమో ఈడియాల, యూట్యూబ్ల, మరి సోషల్ మీడియాల, పేపర్ల ముదిరాజుల బిడ్డలు, ముదిరాజుల నా ఆత్మబంధులని ఈ తాలూకాలో 75,000 ముదిరాజులను కూడా వాడుకొని విడిచిపెట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ ముఖ్యమంత్రి, మా వాటా ఏముందో మాకు తక్షణం అమలు చేయాలి. ఎందుకంటే కొడంగల్ చౌరస్తాలో చెప్తున్నా, నీవు కొడంగల్కి వెళ్ళి ముఖ్యమంత్రి అయినావు, నీ మాట నిలబెట్టుకో. కామారెడ్డిలో డిక్లరేషన్ చేసినావు కదా, బీసీలు నేను అధికారంలో వస్తే ముదిరాజులను డి గ్రూప్ నుండి ఏ గ్రూప్ చేస్తా, వాళ్ళ ప్రధాన సమస్యలు 20 సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పినా నీ మాట నిలబడకపోతే తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నా. మీది ఈ ఉద్యమము పోలీస్ కిష్టన్న ఈరోజు మన వర్ధంతి సందర్భంగా ఈరోజు మాట్లాడుతున్నామంటే మా బాధ, మా ఆవేదన, మా మనస్తత్వము మీరు కనిపెట్టలేదా? మీకు మా కొడల తాలూకాలో ముదిరాజులు నీకు సపోర్ట్ చేయలేదా? నిన్ను ఎమ్మెల్యేని గెలిపించలేదా? నా రాష్ట్రం మొత్తము టీఆర్ఎస్ వాళ్ళు ఎమ్మెల్యే టికెట్ వేయలేరని అందరూ నీకు మూకుముడిగా ఓట్లు వేసిండ్రు. 90% ఆలోచన చేసుకో ముఖ్యమంత్రి గారు. ఇప్పటికైనా మనసు మార్చుకొని మన ముదిరాజులతో ఎవరు పెట్టుకున్న రాజ్యాలు లేరు. కాబట్టి ముదిరాజులకు ఏదైతే అన్నవో మాట ఇచ్చినవో కామారెడ్డి డిక్లరేషన్లో శ్రీమతి మన రాహుల్ గాంధీ గారు మరి ఆ రోజు మాట ఇచ్చింది కదా, మాట నిలబెట్టుకోవాలి ముఖ్యమంత్రి కానీ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. మరి ఈరోజు కొడంగల్ తాలూకాలో ముదిరాజులను హీనంగా మాట్లాడుతున్నారు.